ప్రస్తుతం IT కంపెనీలకు కష్టకాలం నడుస్తోంది. కొత్త ప్రాజెక్టులు రాకపోవడం, ఇటు ఉన్న ప్రాజెక్టులకు డబ్బులు రాకపోవడంతో చాలా IT సంస్థలు తమ ఉద్యోగులను తీసివేస్తున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ లోని బ్రెయిన్ అనే IT company దాదాపు పదిహేను వందల మంది ఉద్యోగులకు షాక్ ఇచ్చింది. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా వారిని ఉద్యోగం నుంచి కూడా తొలగించింది. వివిధ రకాల బిజినెస్ కారణాలు చెబుతూ ఉద్యోగులను తొలగిస్తున్నట్లు వారికి మెయిల్స్ ఇచ్చింది. మూడు నెలల జీతం ఇవ్వకుండానే లే ఆఫ్స్ ప్రకటించడంపై ఉద్యోగస్తులందరూ కలిసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ కంపెనీకి బెంగళూరు మరియు సింగపూర్ లో కూడా బ్రాంచ్లున్నాయి. హైదరాబాద్ బ్రాంచ్ లోనే దాదాపు మూడు వేల మంది IT ఉద్యోగులు పనిచేస్తున్నారు. బ్రెయిన్ కంపెనీ మూడు నెలలుగా జీతాలు సక్రమంగా చెల్లించడం లేదని అక్కడి ఉద్యోగస్తులందరూ ఆరోపిస్తున్నారు. మార్చి నెలలో ఒకటో తేదీన పడాల్సిన జీతాలని పద్దెనిమిదో తారీఖున చెల్లించారని, కొందరికి ఏప్రిల్ నెల మధ్యలో వేశారని, మరికొంతమందికి ఏప్రిల్ మే నెల చివరి రోజుల్లో జీతంలో కేవలం పది శాతం మాత్రమే ఇచ్చారని తెలిపారు. మే నెల నుంచి జీతాలు ఇవ్వకుండా తేదీలు మారుస్తూ వస్తున్నారని బాధితులంతా వాపోతున్నారు. కేవలం ఇదొక్క సంస్థే కాదు, పలు సంస్థలు ఇలాగే నష్టాల్లో ఉన్నాయని వారు కూడా తమ ఉద్యోగస్తులకు షాక్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఇలా IT companies లో వర్క్ చేస్తున్నారా? అయితే వెంటనే ఈ రీల్ ని వాళ్ళకి షేర్ చేసేయండి.